కాబట్టి ఆయనతో సరి సమానంగా కూర్చునే స్థాయి నాకు లేదు ఆ రోజు ఏదో వెనక ముందు కొంచెం సర్దుకాటి ఆ పక్కన ఏదో ఇది నీ నీ సీట్ అంటే ఆడు కూర్చొని కాబట్టి మీరందరూ గెలిస్తే నేను ఉండను ఉంటాను ఉండను పారిపోతాను అన్న ఆయన ఇవాళ ఆయన ఏం చెప్తాడనేది ఆయన చెప్పాలి రాజకీయాల్లో సన్యాసం తీసుకుంటామనో లేకుంటే కాషాయ వస్త్రాలు ధరిస్తామనో కమండలం తులసి మాల పడతామని మంది చెప్తా ఉంటారు అని అన్నీ జరగవు ఏదో తాత్కాలికంగా అటు చెప్తుంటారు కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళం నేను ఏదైనా చెప్తే మళ్ళా ముందు తరంలో ఎప్పుడైనా మేము నిలబడ్డామంటే నేను ఆ రోజు చెప్తే ఎట్ట ఎట్టొచ్చాము మళ్ళా అని అంటే ఎట్ట ఏదో ఒక దాంట్లో దూరాలి కదా ఖాళీగా ఎట్టు మాకు పొద్దుపోద్దా మైండ్ బ్లాక్ అయిపోయి పిచ్చోడమైపోతాం మాకు రాజు ఇప్పుడు నా వరకు ఎత్తుకోండి మీరు అందరు మీరందరూ నాకు తెలిసిన వాళ్ళే నన్ను ప్రేమించే అభిమానించే వాళ్ళే మా వివేకన్న దగ్గర నుంచి చూసిన వాళ్లే నన్ను మీ అందరికీ ఏమనుకునిస్తుంది నేను ఓడిపోయాడు ఇంత తెలియపోతాడని అనుకుంటారు ఐదేళ్ళు ఉండడం పెద్ద కష్టం కష్టమయ్యాం మేము ఓడిపోతే నేను నిజంగా చెప్తాను ఐదేళ్ల తర్వాత మళ్ళీ నేను రాజకీయాల్లోకి రాక నాకేమి పని జరగలేదు అనుకోండి నాకు రాజకీయం తప్ప వేరే వ్యాపారం తెలీదు వ్యాపకం లేదు నేను ఏం చేయాలి చెప్పండి ఇట్నే ఉన్నాను అనుకో ఇంట్లో ఆఖరి మా ఇంట్లో వాళ్ళు కూడా తలుపు బయటకు గుళ్ళెం పెట్టే పరిస్థితి వస్తుంది పిచ్చోడు బయటకు వస్తే ఏమవుద్దని ఇప్పుడు ఒకరిద్దరు పిచ్చోళ్ళు అయిపోయి వెళ్ళిపోయారు మీకు తెలుసో తెలీదు ఈ జిల్లా నుంచి ఒక ఆయన మీరు అడిగిన ఆయన తిరుపతి జిల్లాలో ఒక ఆయన ఇద్దరు పిచ్చోళ్ళు అయ్యి ఈ జిల్లాలో వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు ఇళ్లల్లో బయట గుళ్ళాలు పెట్టున్నారండి ఇప్పుడు అటువంటి పరిస్థితి అందరికీ రావాలండి ఎట్ట స్వాములలో మీరు వదిలేయండి మమ్మల్ని అప్పుడప్పుడు అంటుంటాం మళ్ళీ మళ్ళీ వస్తుంటాం మమ్మల్ని దయపెడుతున్నాను కొంచెం